METRO UDAYAM News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలం చెంగల్ గ్రామ వాస్తవ్యులు నోముల సరిత రాజేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులు, బంధువులందరూ ఈరోజు శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ పునర్ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని దైవ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు జీవితాంతం మర్చిపోలేమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ సీనియర్ అడ్వకేట్ అసోసియేషన్ సభ్యులు రాజేందర్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఏర్పాట్లు ఆలయ కమిటీ చైర్మన్ కోటగిరి నారాయణ, వసంత్ వీడీసీ వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మూడు రోజులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
వారి గ్రామానికి ఎనలేని కృషి చేస్తూ ఇటు విద్యాపరంగాని ఇటు దేవాలయాల పరంగాని వారు ముందుండడం చాలా గర్వించదరం. మెట్రో మీడియా గ్రూప్ సంస్థల తరపు నుంచి నోముల వంశస్థులకు వారి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రత్యేకంగా కోరుకుంటూ వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు డబ్బున్న వాళ్ళే ఎన్నో కార్యక్రమాలు చేపట్టలేని పరిస్థితుల్లో వారు తమ గ్రామం మీద అభిమానం కొద్దీ ఈ యొక్క చేంగల్ గ్రామ ప్రేమతో మమేకమై ప్రతి ఒక్క ఇంటి గడప గడపకు వారి పేరు నామస్మరణ అయ్యే విధంగా ప్రతి ఒక్క విషయాలను ప్రతి ఒక్క గ్రామాభివృద్ధిలో వారి చేతనంత సేవలు అందించిండ్రు. ఈ సందర్భంగా వారు ఆదేశించినటువంటి కింది స్థాయి ఉన్నటువంటి సిబ్బంది, ప్రతి గ్రామస్తులు, ఆలయ కమిటీ వారు, వీడీసీ వారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి క్షణంలో ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా అనవసరమైన ఖర్చు చేయకుండా దేవాలయానికి, పాఠశాలకు ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఖర్చు చేసిండ్రు. వారు వారు నమ్మిన విధంగానే వారు ఈరోజు నిలబడ్డారు. వారికి కూడా ప్రత్యేకంగా మీడియా గ్రూప్ తరఫు నుంచి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఇటు ఇటు చూడండి.
నేను కూడా వస్తా అక్కడ సాటర్డే. మీకు ఇక్కడ తీసి చిన్నప్పుడు ఇట్లా మా బాగా చేస్తుంది అది ఇది మాట్లాడే.
రాజరాజేశ్వరుడు మా ఇంటి దేవుడు. అయితే నేను రెండు మూడు సార్లు ఇక్కడికి రావడం జరిగింది. అందులో ఒకసారి టెంపుల్ లోపలికి పోయినాము. అయితే చాలా ఇన్కన్వీనియంట్ ఉండే. ఇద్దరు మేము భార్యాభర్తలం ఇద్దరం కూడా నిల్చోవడానికి చాలా ప్లేస్ లేకుండే, చాలా చిన్నగా ఉండే. ఆ రోజు అనుకున్నాము, ఒకనాడు కాకుండా కానీ ఒకనాడు దీన్ని పెద్దగా కట్టించాలని. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏమో ఇక్కడ పెద్దలందరినీ కలిసి ఇటు ఇటు అనుకుంటున్నాము, మీ ఒపీనియన్ ఏంటి అని అడిగి వాళ్ళు కూడా సరే అన్నారు. అయితే డిజైన్ ఓ కాంట్రాక్టర్ని పిలిచేసి డిజైన్ చేయించేసి దానికి ముహూర్తం చేశారు ఇక్కడే. అదే ఈరోజు ప్రతిష్టాపన. Thank you. దీనికి సహకరించిన
కార్యక్రమము ఇంత మంచిగా జరగడానికి, ఇంత మహనీయమైన మహోత్సవము జరగడానికి మీరంతా చేసిన సహాయము, తర్వాత మా కుటుంబ సభ్యులు కూడా ఇచ్చిన దాతలు అందరికీ ధన్యవాదాలు. ఇది ఈ దేవాశిష్యులు ఉండడం వలన, తర్వాత మా పెద్దల పుణ్యఫలంన మా మామగారైన వెంకటరెడ్డి గారు, లక్ష్మమ్మ గారు చేసిన వాళ్ళ పుణ్యాలు, వాళ్ళ పూజలు, వాళ్ళ దాన ధర్మాల వల్ల మా కుటుంబం కూడా ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు మేము. ఇది వాళ్ళ పూజా ఫలంతో మేము కూడా ఈ ఆలయం నిర్మాణానికి ఆ దేవ.
లక్ష్మీ వెంకటరెడ్డి గారి పెద్ద కుమారుడు అయినటువంటి రాజేశ్వర రెడ్డి గారు చెంగల్ గ్రామానికి ఏమైనా అవసరం ఉంటే మేము చేస్తామని ముందుకు వచ్చి స్కూల్ కానీ, స్వర్గరథం కానీ, మనకి భోజనం షెడ్ కానీ వెంకటేశ్వర టెంపుల్లో మరియు శివాలయము చిన్నగా ఉన్నది అని అంటే వారి సొంత నిధులతో సమకూర్చి చేపిస్తానన్నాడు. అయినా కూడా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదములు చెంగల్.
గ్రామ ప్రజలకు ఇట్టి మా దేవాదాయ శాఖ ఉన్నటువంటి రాజేశ్వర రాజరాజేశ్వర స్వామి మందిరము కానీ, వెంకటేశ్వర స్వామి మందిరము కానీ మా యొక్క నోముల పరివారం అంతయు సహాయ సహకారాలు అందియడం వల్ల ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి మా గ్రామంలో ఒక విద్యా మన్ విద్యా మందిరం, ఇవాళ ఒక రాజరాజేశ్వర స్వామి మందిరం ఒక ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని నిర్మాణం చేసే ఒక శక్తివంతమైనటువంటి విధానాన్ని అందించే ఒక నోముల పరివారానికి వాళ్ళకు ధన్యవాదాలు. మా గ్రామం తరపున, మా దేవాదాయ కమిటీ ద్వారా, మా గ్రామ ప్రజల ద్వారా మరియు అందరి ద్వారా నమస్కారాలు. మా గ్రామ ఇరవై ఆరు తారీఖు దాకా ఈ ఉత్సవాలు జరగడము, మళ్ళీ ఈ రాజరాజేశ్వర స్వామి ప్రతిష్టాపన వల్ల మూడు రోజులు ఉత్సవాలు, అండ్ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు కూడా మూడు రోజులు జరగడము. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వా- వజ్రోత్సవాలు మాకు ఈ గ్రామంలో ఆనందదాయకమైనటువంటి ఉత్సాహాన్ని, ఊష్మను, ఆనందాన్ని మాకు అందించాయి. మళ్ళా మా రాజ రాజేశ్వర రెడ్డి సార్ గారు కానీ ఆ కుటుంబాలకు ఆ కుటుంబంకు అందరికీ ధన్యవాదాలు.